చేనేత కేవలం ఉపాధి మార్గం కాదని మన భారతీయ సంస్కృతికి ప్రతీక అని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అభిప్రాయపడ్డారు. జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని హైదరాబాద్ పీపుల్స్ ప్లాజాలో ఏర్పాటు చేసిన చేనేత వస్త్ర ప్రదర్శనను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా తెలంగాణ అథ్లెటిక్ వీవ్స్ లోగో, త్రిలింగ చీరలను మంత్రి ఆవిష్కరించారు. కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డులకు ఎంపికైన వారిని సత్కరించడంతో పాటు పలువురికి చెక్కుల పంపిణీ చేశారు. నేటి నుంచి ఈ నెల పదిహేడు వరకు కొనసాగనున్న ఈ ప్రదర్శనలో పోచంపల్లి, గొల్లభామ, నారాయణపేట, గద్వాల సహా పలు రకాల పట్టు వస్త్రాలను ప్రదర్శనకు ఉంచారు. మొత్తం సుమారు వంద స్టాళ్లు ఉన్న ప్రదర్శనతో పట్టుగూళ్లతో తయారు చేసిన హస్తకళా ఉత్పత్తులు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి.
చీరనే ఇప్పుడు మనం త్రిలింగ చీరగా
పిల్లల నైపుణ్యాన్ని పెంచడం కోసం భారతదేశంలో ఐఐహెచ్టిని మనమే ఆ మహానుభావుడు పుట్టినరోజున స్థాపించుకున్నాం. ఫస్ట్ బ్యాచ్లో రెండో బ్యాచ్ కూడా వచ్చింది. ఇప్పటికి నూట ఇరవై మంది పిల్లల్ని మనం Indian Institute of Handloom and Textiles టెక్నాలజీలో మనం శిక్షణ ఇస్తున్నాం. ఈ శిక్షణ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పోటీని తట్టుకునేటట్టుగా ఉండాలి, అన్నిట్లో మన తెలంగాణ నెంబర్ వన్ గా ఉండాలనేది ముఖ్యమంత్రి గారి కోరిక అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మీ మోములో చిరునవ్వు చూడటం కోసం గతంలో ఉన్నటువంటి కథలన్నీ రూపుమాపి చేనేత కళాకారులు భారతదేశంలో, తెలంగాణలో అద్భుతంగా వాళ్ళకి కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేటటువంటి కీర్తిని తీసుకురావడం కోసం నా శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తానని.